నమస్తే, నేను మీ సతీష్. ఐదేళ్ల తన పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దివాలా కోరు స్థితికి దిగజార్చేశాడు. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో నిన్నటి నుంచి కూడా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అని చూస్తే, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ని అప్పుల ఊబిలోకి దించేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇక తాజాగా దేశ చరిత్రలో, కేవలం దేశ చరిత్రే కాదు, ప్రపంచ చరిత్రలో ఆఖరికి ఆఫ్రికా లాంటి నిరుపేద దేశాలు, ఆ దేశాల్లో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా ఇంత నీచమైనటువంటి చర్యకు ఎక్కడ పూనుకుని ఉండవు. మొన్ననే మనం చూసాం, శ్రీలంక ఒక ఆర్థిక సంక్షోభంతో అక్కడ ప్రజలు ఏ విధంగా రగిలిపోయారు. అంత ఆర్థిక సంక్షోభం ఏర్పడినా కూడా అక్కడున్నటువంటి ప్రభుత్వం ఒక ఈ చర్యనైతే కనుక, ఇటువంటి చర్యకైతే కనుక పూనుకున్నటువంటి పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు వరకు కూడా ఒక స్థాయిలో సన్ రైజ్ స్టేట్గా ఒకప్పుడు పేరు పొందినటువంటి రాష్ట్రం, అన్నపూర్ణాంధ్రగా పేరు పొందినటువంటి ఒక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అలాంటి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఒక దుర్మార్గమైన దిగజారుడు చర్యకి పూనుకున్నాడు. అదేమిటి అంటే, రాష్ట్రానికి ఆత్మగౌరవ ప్రతీకగా ఉండేటువంటి సచివాలయ భవనాల్ని తాకట్టు పెట్టాడు. ఇప్పటి వరకు ప్రపంచ చరిత్రలో ఏ దేశంలో కూడా అక్కడి ప్రభుత్వాలు ఇలాంటి ఒక నీచపు చర్యకైతే పూనుకున్నటువంటి పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా ఏదైతే విభజించబడిన తర్వాత ఈ రోజున కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్లో సచివాలయ భవనాలు నిర్మించుకుంటే, ఆ భవనాల్ని ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా amaravati పైన ఉన్నటువంటి అక్కసు కావచ్చు, లేదంటే గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో chandrababu naidu గారు అక్కడ భవనాలు నిర్మించారు కాబట్టి ఆ ప్రాంతాన్ని సమూలంగా నాశనం చేయాలనేటువంటి ఒక కక్షాపూరితమైనటువంటి రాజకీయ ఆలోచనలతో ఆ amaravati ని ఎలా నాశనం చేస్తూ వస్తున్నాడు అనేటువంటి చూస్తున్నాం. అందులో భాగంగానే నిన్న సచివాలయ భవనాల్ని కూడా తాకట్టు పెట్టినట్లుగానే కనిపిస్తూ ఉంది. వాస్తవానికి ప్రభుత్వం తాలూకు బాధ్యతలు ఏమిటి, ముఖ్యమంత్రి విధి విధానాలు ఏమిటి, ఏ విధంగా వ్యవహరించాలి, ముఖ్యమంత్రి పైన ఉండేటువంటి బాధ్యతలు ఏమిటి అంటే, ప్రజాధనానికి ప్రజా ఆస్తులకి ఒక ట్రస్టీగా ఉండాల్సినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? ప్రభుత్వ భూములు తాకట్టు పెట్టేస్తున్నారు, ప్రభుత్వ కార్యాలయాలు తాకట్టు పెట్టేస్తున్నారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు, ప్రజలు పన్నుల రూపంలో కడతా ఉన్నారు. వాళ్ళ మీద ఈ ప్రభుత్వం మోపినంత భారం గత ప్రభుత్వాలు ఎప్పుడూ మోపి ఉండదు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ పన్నుల బాధుడితోటి వాళ్ళ రక్తాన్ని పీలుస్తూ దాంతో విలాసవంతమైనటువంటి భవనాలు ఋషికొండ పైన చూస్తూ ఉన్నాం కదా, అలాంటి భవంతులు రాజకోటలు కట్టించుకుంటా ఉన్నారు. మరి ఎక్కడైతే ప్రజల ఆస్తులకి ప్రజాధనానికి ట్రస్టీగా ఉండాల్సినటువంటి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా కూడా ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా వ్యవహరిస్తా ఉన్నాడంటే లేదు. ఇది కాక గడిచిన ఐదేళ్లలో రాష్ట్రాన్ని పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పుల కూపంలోకి నెట్టేసినటువంటి ఒక దయనీయమైనటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఈ రోజున ఈ స్థాయిలో అప్పులు పెరిగిపోతూ ఉంటే ఏ రకమైనటువంటి ప్రకటనలు చేస్తారు? అబ్బబ్బే ఏం లేదు, రాష్ట్రానికి కేవలం నాలుగు లక్షల కోట్ల మాత్రమే అప్పు ఉంది అని చెప్పి ప్రకటనలు చేసుకుంటూ ఉంటారు. కానీ వాస్తవం ఏమిటి అనేటువంటిది కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది కదా. ఈ రోజున పన్నెండు లక్షల నలభై ఏడు వేల కోట్ల రూపాయల అప్పుకి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెళ్ళిపోయింది, ఆ అప్పుల ఊబిలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఈ భారం అంతా కూడా ఎవరి మీద పడుతుంది? ప్రజల మీదే కదా. మళ్ళీ ఈ క్రమంలో మళ్ళీ నాకు ఓట్లేయండి అని చెప్తా ఉన్నాడు. రేపు పొద్దుట ఓట్లేసి మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తే ఈ రోజున ప్రభుత్వ భూములకి, ప్రభుత్వ కార్యాలయాలకే దిక్కు లేదు, వాటన్నిటినీ తాకట్టులోకి పెట్టేశాడు. మద్యంపై వచ్చేటువంటి ఆదాయం కోసం మందు తాగేటువంటి వాళ్ళని, వాళ్ళ భవిష్యత్తుల్ని కూడా తీసుకెళ్లి తాకట్టు పెట్టి యాభై వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినటువంటి పరిస్థితి. ఈ రకంగా అన్ని అప్పులతోటి తప్పితే ఎక్కడా కూడా సంపద సృష్టిస్తున్నటువంటి పరిస్థితి లేదు. అప్పులు చేస్తూ నేను మీకు బటన్ నొక్కుతున్నాను అని చెప్తున్నాడు. కానీ ఒక ముఖ్యమంత్రిగా ఆయన చేయాల్సినటువంటి పని ఏమిటి? రాష్ట్రానికి సంపదను సృష్టించాలి. ఆ సృష్టించబడినటువంటి సంపదని సంక్షేమం రూపంలోకి మార్చి ప్రజలకు సంక్షేమాన్ని అందించాలి. ఆ సంక్షేమాన్ని అందించేటప్పుడు కూడా ఏ రకమైనటువంటి లక్ష్యాలతోటి వెళ్ళాలి? ఒక వ్యక్తికి అంటే పేదలకు మనం సంక్షేమం అందిస్తున్నాము అంటే వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగవ్వాలి అనేటువంటి ఆలోచనతోటి ఆ దిశగా వాళ్ళకి సంక్షేమాన్ని అందించాలి. కానీ ఇక్కడ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి సంక్షేమాన్ని అందిస్తూ ఉన్నాడు? కేవలం సంక్షేమ పథకాల మీద ప్రజలు ఆధారపడాలి, వాళ్ళకి పనులు కల్పించక్కర్లేదు, పరిశ్రమలు అక్కర్లేదు, ఉద్యోగ కల్పన, ఉపాధి కల్పన ఏమీ లేకపోయినా పర్వాలేదు, మనం ఇచ్చేటువంటి సంక్షేమం అందుతుంది కదా అని ఆ సంక్షేమం మీద ఆధారపడిపోయి వాళ్ళు ఇంకా వేరే పనులు కూడా చేసుకోవాలి అనేటువంటి ఆలోచనలోంచి బయటకు వచ్చేస్తే మళ్ళీ ఆయనకే ఓట్లేస్తారు, మళ్ళీ అధికారంలోకి వస్తాము అని. కానీ బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి చేయాల్సిన పని అదా? సంపద సృష్టించాలి. సంపద సృష్టించాలి అంటే పరిశ్రమలు తేవాలి, కంపెనీలు తేవాలి, ఉద్యోగ ఉపాధి కల్పనలు కల్పించాలి. కల్పించిన తర్వాత తద్వారా పేదలకు సంక్షేమాన్ని, ఏదైతే వచ్చినటువంటి సంపద సృష్టించబడుతుందో దాన్ని సంక్షేమంగా మలచాలి. ఇది కదా ఒక బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి చేయాల్సింది. అదేమీ లేకపోగా అప్పులు చేస్తూ ఉన్నారు. నిన్నటికి నిన్న ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్, రాష్ట్రానికి ఆత్మగౌరవ ప్రతీకగా చెప్పుకుంటాం సెక్రటేరియట్ భవనాలు, అసెంబ్లీ అంటే, అలాంటి భవనాల్ని కూడా తాకట్టు పెట్టారు. మొదట అబెబెబే మేమేం తాకట్టు పెట్టలేదు అని అంబటి రాంబాబు లాంటి వాళ్ళని తెరపైకి తెచ్చి ఏదో దాన్ని కవరప్ చేయించేటువంటి ప్రయత్నం అయితే చేశారు. కానీ లేదు, సెక్రటేరియట్ భవనాల్ని తాకట్టు పెట్టారు అని చెప్పి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే బయటకు వచ్చి చెప్తున్నటువంటి పరిస్థితి. ఉదాహరణకి ఇదిగో kodali nani, ఆయన వచ్చి అవును మేము తాకట్టు పెట్టాం అని ఏ విధంగా చెప్తా ఉన్నారు? ఆయన చెప్పినటువంటి మాటలపైన ఎలాంటి చర్చలు జరుగుతున్నాయి, ఎలాంటి సమాధానాలు వస్తున్నాయి అనేటువంటిది కూడా ఒక్కసారి ఆయన మాటలు విన్నాక దాన్ని బట్టే మనం విశ్లేషించుకుందాం.
ఆస్తులు తాకట్టు పెట్టకుండా బ్యాంకులో లోన్ ఇస్తారా?
ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టకుండా బ్యాంకు లోన్ ఇస్తాడా? పలానా తాకట్టు పెట్టాలి, పలానా తాకట్టు పెట్టకూడదు, పలానాది మార్టిగేజ్ చేయాలి, పలానా షూటీ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా? సెక్రటేరియట్ చంద్రబాబు గడిదా? ప్రభుత్వాన్ని. ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు, ప్రజలకు అవసరమైనప్పుడు, బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్టిగేజ్ చేస్తారు, తాకట్టు పెడతారు, మళ్ళీ డబ్బులు కడతారు, రిలీజ్ చేసుకుంటారు. సెక్రటేరియట్ అని బాబు గారి సొత్తు చంద్రబాబు.
ఇది చూస్తున్నాం కదా, ప్రభుత్వానికి డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్టిగేజ్ చేస్తారు. ఎస్, వాస్తవమే, మార్టిగేజ్ చేస్తారు. ఎక్కడా కూడా ఏ ప్రభుత్వం కూడా అప్పులు తేకుండగా ప్రభుత్వ భూములో ప్రభుత్వ కార్యాలయాల్లో తాకట్టు పెట్టకుండా అప్పులు తెస్తుంది అని అనట్లేదు. కానీ ఏవి తాకట్టు పెట్టాలి అనేటువంటి దానికి ఒక పరిమితులు ఉంటాయి కదా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏమైనా రాజ్యాంగంలో రాశారా అని చెప్పేసి అని kodali nani అడగడం మాత్రం ఒక నిస్సిగ్గుగా నిర్లజ్జగా మాట్లాడుతున్నట్లుగానే కనిపిస్తూ ఉంది. ప్రభుత్వ భూములు అని చెప్తా ఉన్నారు. ఇదే kodali నానికి ఏం తెలుసని మాట్లాడుతూ ఉన్నాడు. ఇది ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు, ప్రతిపక్షాలు, ముఖ్యంగా amaravati ప్రాంత రైతులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే ఇప్పటికీ కూడా ఆ భూములు ప్రభుత్వానికి పూర్తిగా చెందుతాయి అనేటువంటిది ఎక్కడా లేదు. ఎందుకు అంటే ఆ భూములన్నీ కూడా amaravati ప్రాంత రైతులు అక్కడ రాజధాని నిర్మాణం కోసమని ఇచ్చారు. అది ఇంకా థర్డ్ పార్టీ ఇదిగానే ఉంది. సిఆర్డిఏ చట్టాన్ని పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తే తెలుస్తుంది. ఇప్పటికీ రైతులకి ఆ భూములపైన ఇంకా హక్కులు ఉన్నాయి. ఇలాంటి క్రమంలో మీరు వాటిని మార్టిగేజ్ చేయాలి అంటే రైతుల అంగీకారం, పరస్పర అంగీకారం తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మరి ఆ ఆవశ్యకత ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మీరు అనుమతులు పొందకుండా, రైతుల భూములు వాళ్ళకే చెప్పకుండా ఏ విధంగా తాకట్టు పెడతారు? ప్రభుత్వానికి అవసరం వచ్చినప్పుడు తాకట్టు పెడతాయి అంటే ఇప్పుడు మీరే చెప్తున్నారు కదా, అప్పులేమీ లేవు, నాలుగు లక్షల కోట్లే అప్పు, అసలు రాష్ట్రానికి ఎలాంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది లేదు అంటున్నారు కదా. మరి ఇబ్బంది లేకపోతే ఎందుకు ప్రతి మంగళవారం వెళ్ళి అప్పుల కోసం అంత పాకులాడుతూ ఉన్నారు? ఈ రోజున సెక్రటేరియట్ భవనాన్ని తాకట్టు పెట్టడం ఇంత మరీ దుర్మార్గం, ఇంత మరీ దౌర్భాగ్యం ఎందుకు పట్టింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి? దానికి సమాధానం చెప్పాలి కదా. సెక్రటేరియట్ భవనాన్ని తాకట్టు పెట్టడాన్నే ఈ రోజున ఆపేక్షిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే సెక్రటేరియట్ భవనాలు అంటే పరిపాలనకు సంబంధించినటువంటి భవనాలు. ఆ భవనాలు రాష్ట్రానికి ఒక ఆత్మగౌరవ ప్రతీక. సచివాలయం, అసెంబ్లీ ఇలాంటివన్నీ కూడా, హైకోర్టు, ఇవన్నీ కూడా ఆత్మగౌరవ ప్రతీకలు. మన రాష్ట్రానికి ఉన్నటువంటి ఆత్మగౌరవాన్నే తీసుకెళ్లి తాకట్టు పెడుతున్నామంటే ఇంత దిగజారుడు, ఇంత దగాకోరు ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఉంటారా అని చెప్పి ఈ రోజున ప్రజల్లో ఒక ఆలోచన కలుగుతూ ఉంది. ఈ రోజున ఎవడబ్బా సొమ్ము అని చెప్పి ఎంత నిస్సిగ్గుగా, ఎంత నిర్లజ్జగా ఒక ఎమ్మెల్యే, ప్రజాప్రతినిధి, మొన్నటి వరకు మంత్రి చేశాడు, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఏ రకమైనటువంటి భాషను వాడాలి, ఎలా మాట్లాడాలి అనేటువంటి ఆలోచన, ఇంకిత జ్ఞానం, విచక్షణ కూడా లేకుండా ఈ విధంగా kodali nani లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దీనిపైనే amaravati ప్రాంత రైతులు కూడా kodali నానిని ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఆయన అడిగినటువంటి భాషలోనే amaravati ప్రాంత రైతులు కూడా ప్రశ్నిస్తున్నారు. ఏమిటి అంటే, ఎవడబ్బా జాగిరని చెప్పి మీరు తాకట్టు పెట్టుకున్నారు? ఇది మా భూములు, మేము రాజధాని కోసం ఐదు కోట్ల ఆంధ్రుల కోసం మేము ఇచ్చినటువంటి భూములు, మాకు ఇంకా ఇప్పటికీ హక్కులు ఉన్నాయి, మాకు చెప్పకుండా ఎవడబ్బా జాగిరి ఎవడబ్బా సొమ్ము అని చెప్పి మీరు తీసుకెళ్ళి తాకట్టు పెట్టారు అని చెప్పి ఈ రోజున వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళు ప్రశ్నించే దాంట్లో న్యాయం ఉంది కదా, మరి వాటికి సమాధానం చెప్పాలి కదా. ఇంకా ఏం మాట్లాడుతున్నారు చూద్దాం.
బాబు గారి బాబు గారి సొత్తా? ఇది తాకట్టు పెట్టారు, అది తాకట్టు పెట్టారంటే వీడు పెట్టినయే పెట్టాలా? కానీ chandrababu naidu పెట్టినటువంటి ఆస్తులు తాకట్టు పెట్టాలి. ఏమైనా రూల్ ఉందా? రాజ్యాంగంలో రాసి ఉందా పలానా ఆస్తి పెట్టాలి, పలానా ఆస్తి పెట్టకూడదు? అది ప్రభుత్వం ఇష్టం. వాళ్ళు బ్యాంకర్స్తో మాట్లాడి బ్యాంక్ వాళ్ళు డబ్బులు కావాలన్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి మార్టిగేజ్ అడుగుతారు. ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వం వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుని బట్టి పెట్టుకుంటారు. సెక్రటరియట్ పెట్టేశారు, సెక్రటరియట్ ఎంత? పది ఎకరాల పొలం, దాన్ని తాకట్టు పెడితే దాని విలువ ఎంత? పది కోట్లు లేకపోతే ఎకరం ఇరవై కోట్లు ఉంటుంది, రెండు కోట్లు ఉంటుంది, ఇరవై కోట్లు ఆస్తి.
ఇంత మరి దిగజారుడు దగాకోరు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ దేశ చరిత్రలో ఎప్పుడూ ఉండి ఉండరు. ఒక సెక్రటేరియట్ అంటే దానికి ఉండేటువంటి విలువ ఏమిటో తెలియదు వీళ్ళకి. సెక్రటేరియట్ అంటే ఇందాక నుంచి గొంతు చించుకుని అరుస్తూ ఉన్నాం, అది రాష్ట్రానికి ఒక ఆత్మగౌరవ ప్రతీక. డబ్బులు అవసరమైనాయి కదా అని చెప్పి పార్లమెంట్ భవనాన్ని తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకోరు కదా. ఎందుకు పెట్టరు అంటే అది దేశానికి ఒక ఆత్మగౌరవ ప్రతీక. ఇదిగో మా పార్లమెంట్ ఇంత కొత్తగా ఇంత గొప్పగా కట్టించుకున్నామని చెప్పేసి అని ఆ రోజు నరేంద్ర మోడీ గారు మొన్న ప్రారంభోత్సవం చేశారు కదా. దేనికి చేశారు? అదొక ఆత్మగౌరవ ప్రతీక కాబట్టి దాన్ని ఆ విధంగా నిర్మించుకున్నారు. తెలంగాణలో పక్కనే మొన్నటి వరకు వీళ్ళ అధినేతకి దోస్తే కదా కేసీఆర్ గారు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి సెక్రటేరియట్ భవనాలన్నీ కూడా కూల్చివేసి కొత్త భవనాన్ని హంగులతోటి నిర్మించారు. ఆయన కూడా ఇలాంటి చర్యకు పాల్గొ పాల్పడలేదే, ఆయన అక్కడ ఉన్నటువంటి భవనాల్ని తాకట్టు పెట్టలేదే. ఈ రోజున ఈ విధంగా సెక్రటేరియట్ భవనాల్ని తాకట్టు పెడితే ఏది పెట్టాలో ఏది పెట్టకూడదో రాజ్యాంగంలో రాసుందా అంటే తాకట్టు పెట్టమని రాజ్యాంగంలో రాసుందా, లేదంటే ప్రభుత్వానికి అవసరం వచ్చినప్పుడు పెట్టుకున్నది అంటే ప్రభుత్వానికి ఉన్నటువంటి పరిమితులు ఏమిటి? కేవలం ఒక్క ఛాన్స్ అని అడిగారు. ఐదేళ్లు మీకుండే కాల పరిమితి. ఈ ఐదేళ్ల కోసం రాష్ట్రాన్ని నాశనం చేస్తాం, అమ్మేస్తాం, తాకట్టు పెట్టేస్తాం అంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఈ విధంగానే ప్రశ్నిస్తారు. ఎవడబ్బా సొత్తు ఎవడబ్బా సొమ్ము అని అడుగుతా ఉన్నారు. మరి నీ అబ్బా సొమ్మా లేకపోతే జగన్మోహన్ రెడ్డి అబ్బా సొమ్మా? ఎవడి జాగిర్ అని చెప్పి తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకుంటా ఉన్నారు అని చెప్పి ఈరోజు amaravati ప్రాంత రైతులు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి దానికి సమాధానం చెప్పాలి కదా. ఈ రోజున ఇదంతా కూడా ఈ తాకట్టు వ్యవహారాలు ఇవన్నీ దేనికి అంటే మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి amaravati అంటే కక్ష. amaravati ని సమూలంగా నాశనం చేసేయాలి. ఈ రోజున ఇంత అప్పులు అయిపోయి ప్రభుత్వానికి అంత అవసరం వచ్చింది అని తెలిసినప్పుడు మరి ఋషికొండ మీద కట్టారు కదా, దాన్ని తాకట్టు పెట్టచ్చు కదా. ఐదు వందల నలభై కోట్లు పెట్టి విలాసవంతమైనటువంటి రాజకోటలు నిర్మించుకునే పేద ముఖ్యమంత్రి మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల కోసం సచివాలయ భవనాలు తాకట్టు పెట్టాడా? ఇదంతా కూడా amaravati ని నాశనం చేయాలి మొదటి నుంచి కంకణం కట్టుకున్నాడు. ఆ కంకణం కట్టుకున్నటువంటి ఆ క్రమంలోనే ఈ రోజున amaravati ని సమూలంగా నాశనం చేసేటువంటి కుట్రల్లో భాగంగానే సెక్రటేరియట్ భవనాల్ని కూడా తాకట్టు పెట్టాడు. ఇప్పటి వరకు మనం చూసాం, విశాఖపట్నంలో కారు కలెక్టరేట్ని తాకట్టు పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి కాదు, రెండు కాదు, అన్నీ కూడా అన్ని రా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ భూములు, కలెక్టరేట్లు, ఎన్నో ఆఫీసులు అన్నీ కూడా తాకట్టు పెట్టుకుంటూ వచ్చారు. ఇప్పటికీ అన్నీ తాకట్టులోనే ఉన్నాయి. ఈ ఐదేళ్లలో ఒక్కటంటే ఒకటి, ఇదిగో మేము రాగానే తాకట్టు పెట్టాం, ఇప్పటికి మేము విడిపించామని ఒక్కటంటే ఒక్కటి తాకట్టు నుంచి విడిపించి చూపించారా? ఒక్కటి లేదు. ఇవేమీ చెయ్యకపోగా మేము ప్రభుత్వంలో ఉన్నాం, నూట యాభై ఒక్క మందిని మాకు మ్యాండేట్ ఇచ్చారు అంటే రేపొద్దున ప్రజలు చెప్పులు పట్టుకుని మిమ్మల్ని రాష్ట్రం నుంచి తరిమి కొట్టేటువంటి రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి చూడండి అని చెప్పేసి అని ఈ రోజున ప్రజా సంఘాలు కూడా వీళ్ళపైన గొంతెత్తి మండిపడుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్లో సెక్రటేరియట్ని తాకట్టు పెట్టడం కూడా జగన్మోహన్ రెడ్డి కుట్ర కక్ష రాజకీయాల్లో భాగమే. amaravati ని నాశనం చేయాలనేటువంటి ఏదైతే సంకల్పించుకున్నాడో ఆ కుట్రల్లో భాగంగా, ఆ కుట్రలను అమలు చేసే ప్రక్రియలో భాగంగానే ఈ రోజున సచివాలయ భవనాల్ని కూడా తాకట్టు పెట్టి ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నటువంటి ఆత్మ గౌరవాన్ని కూడా చంపేసేటువంటి ఒక నీచపు చర్యలకు జగన్మోహన్ రెడ్డి పూనుకుంటా ఉన్నాడు అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.